ఇది యూ షేప్ వస్తుంది మొత్తం కూడా. ఇదంతా కూడా స్టోన్ వర్క్ లా ఇచ్చారు. ఇది ఫ్రంట్ సైడ్ టూ హ్యాండ్స్ కండి. ఇదంతా కూడా మోతీ work, zardozi work, stone work వచ్చిందండి. కంప్లీట్లీ చిన్న చిన్న ఇక్కడ స్టోన్స్ కూడా ఇచ్చారు. మొత్తం కూడా ఇది మనకి జరీ వర్క్ ఇచ్చారు, స్టోన్ వర్క్. సేమ్ మనకి ఏంటంటే బ్లౌజ్ లో ఎలాంటి కలర్ ఉందో ఆ కలర్ తో థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చారు. ఈ లైన్ ఈ లైన్ వరకు అయితే కామన్, కాకపోతే ఇంకా కింద వచ్చేసరికి క్రిస్టల్స్ అండి. శారీలో ఉన్న కలర్ కాంబినేషన్ తో మధ్యలో ఇక్కడ స్టోన్స్ అనేది హైలైట్ చేశారు. ప్లస్ ఇదంతా కూడా బీడ్స్ వస్తుందండి. బ్యాక్ సైడ్ కూడా మీకు డిఫరెంట్ గా ఇచ్చారండి వర్క్ అనేది. మొత్తం stone work, pearl work, bead work ఇట్లా ఇచ్చారు. మొత్తం ఇట్లా మనకి బ్లౌజ్ లో ఏ కలర్ ఉందో సేమ్ అదే కలర్ తో మనకి అంతా కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. టూ హ్యాండ్స్ కి గ్లాసీ స్టోన్ వస్తుంది, కర్దానా వర్క్, జరీ వర్క్. చూడండి ఎంత బాగుందో. ఇది మనకి హ్యాంగింగ్స్ కి డోరీస్ కి వచ్చేసరికి పీకాక్ చేశారనమాట. ఇట్లా మనకి స్టోన్ వర్క్ వస్తుంది చూడండి, మిర్రర్ వర్క్ స్టోన్ వస్తుంది. శారీలో ఉన్న కలర్ కాంబినేషన్స్ తో మీకు క్రిస్టల్స్ మ్యాచింగ్ చేయడం కానీ, maggam work లో అక్కడక్కడ కర్దానా work. Hi friends, so once again welcome back to our channel Mana Bazar. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ ఫ్యాషన్ కలెక్షన్స్ దగ్గర నుంచి మీకు మగ్గం వర్క్ బ్లౌజుల్లో వీడియో అయితే షేర్ చేసిన అండి. ఎందుకంటే ఇప్పుడు మనకి ఫెస్టివల్ నడుస్తుంది కదా, దసరా, బతుకమ్మ అని చెప్పేసి, ఇంకా తర్వాత అంతా కూడా పెళ్లిళ్ళ సీజనే నడుస్తుంది. శారీస్ తీసుకుంటాము. శారీస్లో మనకి పట్టు శారీస్ కానీ, వర్క్ బ్లౌజ్ కానీ, కొంచెం ఫ్యాన్సీ బెనారసి వీటన్నిటికీ చాలా రన్నింగ్ బ్లౌజ్లో వచ్చేస్తుంటాయి. లేదు కాంట్రాస్ట్ వచ్చినా కూడా ఇప్పుడు మనకి ఫెస్టివల్స్ అంటే అందరూ కూడా గ్రాండ్గా కనిపించాలి అనుకుంటారు. సో మీరు ఇక్కడ విజిట్ చేస్తే మీ శారీ కానీ మీ డ్రెస్ కానీ పట్టుకొని వచ్చి ఇక్కడ మీరు విజిట్ చేశారనుకోండి ఫ్యాషన్ కలెక్షన్స్లో, ఇక్కడ మీకు చూడండి maggam work blouse designs అన్ని కూడా జస్ట్ ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇక్కడ అన్ని మ్యాచింగ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. చక్కగా మీకు రెడీగా ఫినిషింగ్ ఇది ఇంత కూడా మీకు మంచి ఫినిషింగ్తో ఉంటుంది. అండ్ వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. హైదరాబాద్లో ఉండే వాళ్ళకైతే కనుక వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకున్న తర్వాత వన్ అవర్ డెలివరీ అంటే ర్యాపిడోలో కూడా డెలివరీ అయితే ప్రొవైడ్ చేసిస్తారు. స్టార్టింగ్ అయితే ఇక్కడ జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. అప్ టు ఇంకా టెన్ థౌసండ్ మీ చాయిస్ అనమాట. అంటే మీరు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ కస్టమైజేషన్ బట్టి అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ ఉన్న డిజైన్స్లో కాకుండా మీకు ఏదైనా పర్టికులర్ డిజైన్ కస్టమైజేషన్ కావాలంటే మాత్రం వన్ వీక్ టైం పడుతుంది. మీకు ఆ వన్ వీక్ టైం తీసుకొని బ్లౌజ్ ఏదైనా స్టిచ్చింగ్ కావాలి అంటే కూడా స్టిచ్చింగ్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారండి. కాకపోతే స్టిచ్చింగ్ అనేది five hundred rupees extra charge చేస్తారు. అండ్ డైరెక్ట్గా విజిట్ చేయాలనుకుంటే అడ్రస్ వచ్చేసరికి మనకి చార్మినార్ దగ్గర అయితే లొకేట్ అయి ఉంటుందండి. Shop name Fashion Collections, Lad Bazar Irfan Bangles తెలుసు కదండి. ఇర్ఫాన్ బ్యాంగిల్స్ నుంచి మీరు స్ట్రైట్గా వచ్చేసిన తర్వాత సెకండ్ మనకి రైట్ సైడ్ అనమాట. వస్తుంటే సెకండ్ రైట్ సైడ్లో ఎగ్జాక్ట్గా సఫా బ్యాంగిల్స్ ఆపోజిట్ లైన్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. ఇక్కడ నేను ఈరోజు వీడియోలో కొన్ని అంటే లేటెస్ట్గా డిజైన్ చేసిన బ్లౌజెస్ ఉంటాయి కదా maggam work, అవన్నీ కూడా వీడియోలో అయితే మీకు కలెక్షన్ అనేది చూపిస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇవన్నీ చూసినా కదా నా బ్యాక్ సైడ్ ఇవన్నీ కూడా మీకు త్రీ డి స్టైల్ అని చెప్పేసి హెవీగా ఉంటాయి పల్లకి డిజైన్స్.
ఇట్లా కూడా మీకు పర్ఫెక్ట్ మ్యాచింగ్, పర్ఫెక్ట్ ఫినిషింగ్తో ఎక్స్క్లూజివ్గా బ్రైడల్స్లో కూడా కస్టమైజేషన్ అనేది చేస్తారనమాట. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు వీడియోలో అయితే చూపిస్తాను. అంటే కొన్ని బ్రైడల్కి సంబంధించిన బ్లౌజెస్ కూడా ఉన్నాయి రెడీ చేసినవి, అవి కూడా చూపిస్తాను మీకు. మీకు ఫస్ట్ డిజైన్ వచ్చేసరికి చూడండి, ఇదైతే జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అండి. అంటే ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది అని చెప్పాను కదా, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. మీకు మళ్ళీ బ్లౌజ్ క్లాత్ కావాలంటే ఎక్స్ట్రా ఛార్జ్ పడుతుందంట. అంటే మీకు one fifty rupees, two hundred rupees అట్లా మీకు ఈ ఫ్యాబ్రిక్ అనేది ఛార్జ్ చేస్తారు. ఓన్లీ నేను ఈ వీడియోలో చెప్పేవన్నీ కూడా maggam work కాస్ట్ మాత్రమే, ఓకేనా అండి. ఇది యూ షేప్ వస్తుంది, మొత్తం కూడా ఇదంతా కూడా స్టోన్ వర్క్లా ఇచ్చారు. ఇది ఫ్రంట్ సైడ్ టూ హ్యాండ్స్కి అండి, only five hundred rupees. And next design కూడా చూడొచ్చు. ఇందులో నెక్స్ట్ వచ్చేసరికి అంటే నేను చూపిస్తున్న కలరే తీసుకోవాలని ఏం లేదు, మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ అనేది కూడా అవైలబిలిటీ ఉంటుంది. లేదు పర్టికులర్ మీకు ఈ డిజైన్ నచ్చింది, మీ శారీ మ్యాచింగ్ కలర్ కాంబినేషన్ కావాలంటే కూడా కస్టమైజేషన్ అనేది చేసిస్తారు. నెక్స్ట్ కూడా చూడొచ్చండి, ఇదంతా కూడా మోతీ work, zardosi work, stone work వచ్చిందండి. కంప్లీట్లీ చిన్న చిన్న ఇక్కడ స్టోన్స్ కూడా ఇచ్చారు. ఇది మనకి ఫ్రంట్ సైడ్ టూ హ్యాండ్స్కి కూడా వస్తుంది. దాదాపు మీకు నైంటీ పర్సెంట్ ఎల్బో హ్యాండ్స్ వరకు కూడా డిజైన్ ఉంటుందండి. Only for eight hundred rupees ఇదైతే. అండ్ నెక్స్ట్ డిజైన్ కూడా మీకు చూపిస్తున్నాను, ఇది కూడా చూడొచ్చు. ఇదైతే మీకు థౌజండ్ రూపీస్ పడుతుందండి. ఎందుకంటే ఇదంతా కూడా మనకి కర్దానా వర్క్ వచ్చేసింది యూ షేప్లో. ఇది పర్ల్ వర్క్ అండ్ మోతీ వర్క్ ఇచ్చారు, ఇక్కడ అంతా కూడా కర్దానా వర్క్ ఇచ్చారు, చాలా బాగుంటుంది అనమాట. ఇది మనకి ఫ్రంట్ సైడ్ టూ హ్యాండ్స్కి వస్తుంది, థౌజండ్ రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మీకు ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను. ఇదైతే మీకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి, పన్నెండు వందల రూపాయలు మాత్రమే పడుతుంది. ఇట్లా నెక్ ప్యాటర్న్స్ అయినా డిఫరెంట్గా ప్యాటర్న్స్ కావాలి అంటే కూడా మీరు ఫస్ట్ అంటే ఏదైతే కస్టమైజేషన్ చేయించుకుంటారో ముందే చెప్తే వాళ్ళు ఆ నెక్ ప్యాటర్న్లో అనేది డిజైన్ అయితే కస్టమైజేషన్ చేస్తారు. ఇట్లా చూడండి, కొంచెం లేయర్లా వచ్చింది, హ్యాండ్స్కి కూడా సేమ్ అట్లానే ఇచ్చారు. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అండి. సో నెక్స్ట్ ఇది వచ్చేసరికి మీకైతే పడుతుంది ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్. చూడండి, ఇది మీకు ఇట్లా చూపిస్తున్నాను చూడండి, హ్యాండ్స్కి అంతా నెక్కు వస్తుంది. ఇదైతే హ్యాండ్స్కి అండి, మొత్తం కూడా ఇది మనకి జరీ వర్క్ ఇచ్చారు, స్టోన్ వర్క్. సేమ్ మనకి ఏంటంటే బ్లౌజ్లో ఎలాంటి కలర్ ఉందో ఆ కలర్తో థ్రెడ్ వర్క్ కూడా ఇచ్చారు. హ్యాండ్స్కి కూడా హెవీ వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే కొంచెం ఇట్లా సింపుల్ ప్యాటర్న్లో వస్తుందండి. ఫ్రంట్ సైడ్ కూడా ఇది మీకు ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చూడొచ్చండి, ఇది మీకు ఎట్లా అంటే గ్యాప్ బోర్డర్స్ అని ఇప్పుడు స్టైల్గా అంటే నడుస్తున్నాయి కదా శారీలో గ్యాప్ బోర్డర్ కాంబినేషన్కి తగ్గట్టు హ్యాండ్స్కి కూడా ఒక కస్టమర్ ఇట్లా గ్యాప్ బోర్డర్లా డిజైన్ చేయించుకొని దాని మీద అంతా కూడా ఇట్లా కర్దన వర్క్తో హైలైట్ చేశారు. ఇది మనకి చూడొచ్చు, ఇవన్నీ కూడా బ్యాక్ సైడ్ మోతీ వర్క్ వస్తుంది. ఇవేంటంటే మనకి ఇట్లా డోరీస్ ఉంటాయి కదండి, డోరీస్కి కూడా అండి చక్కగా ఇట్లా మనకి వన్ ఇట్లా వచ్చేసరికి టూ పడతాయి కదా, ఇట్లా వస్తుంది కదా డోరీ అనేది ఇట్లా అనమాట. డోరీస్కి అండ్ ఫ్రంట్ సైడ్ ఇది మీకు పడేది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇందులో మీకు ఇట్లా కలర్ కాంబినేషన్స్ కావాలి అంటే మీకు చెప్పాను కదండి, నేను ఏదైతే కలర్ చూపిస్తున్నానో ఆ కలర్లో మీకు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. ఇది దీనికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే మీరు గమనించవచ్చు, ఈ లైన్ ఈ లైన్ వరకు అయితే కామన్, కాకపోతే ఇంకా కింద వచ్చేసరికి క్రిస్టల్స్ అండి. ఇక్కడ చూడండి క్రిస్టల్స్ అండ్ మధ్యలో కూడా ఇక్కడ ఏంటంటే దీనికి చూడండి ప్లెయిన్ ఇచ్చేసారు. ఇది ఇంకా షైనింగ్ ఉన్నాయండి క్రిస్టల్స్ అనేవి. ఇక్కడ మధ్యలో ఇక్కడ చిన్న చిన్న బంచెస్ లాగా కూడా ఇచ్చారు. ఇది ఇంకా దాని మీద హెవీగా ఉంటుంది. అంటే ఉన్న డిజైన్ని మీరు ఏదన్నా కొంచెం రీక్రియేట్ చేసి కూడా డిజైన్స్ అనేది ఇక్కడ చేపించుకోవచ్చు అనమాట. దీని కాస్ట్కి దానికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. ఇట్లా మీకు ఏ కలర్ మీద కావాలి అంటే కూడా కస్టమైజేషన్ అనేది ఉంటుంది. ఇదైతే ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇదైతే మీకు కొంచెం eighteen hundred two thousand below ఉంటుంది. సో నెక్స్ట్ డిజైన్ చూడొచ్చండి. ఇదైతే మీకు కట్ వర్క్ వస్తుంది. కట్ వర్క్లో కూడా మీకు కట్దన వర్క్, జరీ వర్క్ ఇచ్చేసారు. ఇది మనకి డోరీస్కి వస్తుంది అనమాట. మొత్తం కూడా cut work design, front side two హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ అనేది వస్తుందండి. అండ్ ఇక్కడ మీకు మెటీరియల్ చూడొచ్చండి, మీకు మార్కెట్లో కూడా దొరుకుతుంది. ఏంటంటే రెండు వందలు, మూడు వందలు, ఎయిట్ హండ్రెడ్, థౌజండ్లోనే చాలా గ్రాండ్గా దొరుకుతాయి. కాకపోతే అక్కడున్న వర్క్కి ఇక్కడున్న వర్క్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. అది అంత నార్మల్ క్వాలిటీ, జస్ట్ మీకు ఏంటంటే ఒక టూ త్రీ వాషెస్కి పోతుంటాయి, ఆ బీట్ వర్క్ కానీ షైనింగ్ అంతా పోతుంది. ఇది మనకి మంచి ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ అనేది యూజ్ చేస్తారు. అంటే మీకు maggam work అంటేనే అసలు కాన్సెప్ట్ అంటే వేరు కదండి. తక్కువ రకం మెటీరియల్ ఏంటంటే చూడ్డానికి అలా కనిపిస్తుంది కానీ రెండు మూడు ఉతుకులకి పోతుంటుంది. ఇవి మీకు ఎంత మీకు ఎన్ని వాషెస్ అవునా కానీ ఈ షైనింగ్ మాత్రం పోదన్నమాట. మంచి ప్రీమియం క్వాలిటీ యూజ్ చేస్తారు. ఇది మీకు పడుతుంది సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. కర్దన వర్క్ వస్తుంది. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను. అండ్ దీనికి దీనికి ఫ్యాబ్రిక్ అనేది మీరు ఇక్కడ గమనించవచ్చు. చూసారా, అంటే మీకు కస్టమర్ ఏంటంటే ఇప్పుడు నార్మల్ ఫ్యాబ్రిక్ కాకుండా మాది పట్టు శారీ అండి, పట్టు బ్లౌజ్ మీద మాకు కస్టమైజేషన్ చేస్తారా, లేదంటే వెల్వెట్ మీద చేస్తారా, టిష్యూ మీద చేస్తారా అంటే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న శారీ బట్టి ఫ్యాబ్రిక్లు బ్లౌజ్లు ఫ్యాబ్రిక్లో కూడా సెలెక్ట్ చేసుకుంటారనమాట. సో ఇది కూడా చూడొచ్చు, మంచి కలర్ కాంబినేషన్, పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది, ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ అనేది మీరే ఏ రకం ఫ్యాబ్రిక్ యూజ్ చేయమంటే ఆ ఫ్యాబ్రిక్ అనేది మీరే పే చేసుకోవాల్సింది ఉంటుంది. అండ్ ఇది కూడా చూడొచ్చండి. ఇది మనకి సేమ్ మనకి బ్లౌజ్ ఎలాంటి కలర్ ఉందో పిస్తా గ్రీన్ షేడ్కి అదే కలర్ కాంబినేషన్తో థ్రెడ్ వర్క్ ఇచ్చారు. మొత్తం కూడా ఇదంతా కూడా జరీ అండి, జరీ వర్క్ వస్తుంది. జరీ అంటే మీకు బయట అయితే చాలా కాస్ట్ ఉంటుంది. ఇదంతా కూడా హ్యాండ్స్కి. ఇది వచ్చేసరికి మీకు ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఇక్కడ కూడా చూడొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి గుట్ట పూసల వర్క్ అండి. అండ్ గుట్ట పూసల వర్క్లో కూడా మీకు హెవీగా ఉంటుంది.
ఇక్కడ చూడండి, మీకు మొత్తం కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాండ్స్కి అండి. టూ హ్యాండ్స్కి ఇట్లా మనకి గుట్టపూసలు వర్క్ ఇచ్చారు, స్టోన్ వర్క్ ఇచ్చారు. శారీలో ఉన్న కలర్ కాంబినేషన్తో మధ్యలో ఇక్కడ స్టోన్స్ అనేది హైలైట్ చేశారు. ప్లస్ ఇదంతా కూడా బీట్స్ వస్తుందండి, హ్యాంగింగ్ బీట్స్. ఇదైతే మనకి గుట్ట పూసల్లోనే మనకి పాట్ నెక్ అంటారు కదా. సో మీకు ఇందాక చెప్పాను కదా, మీకు వీ నెక్ కావాలి, పాట్ నెక్ కావాలి, స్క్వేర్, యూ షేప్, మీకు ఎలా కావాలి ఆ నెక్ అనేది ముందే చెప్పాలి. మీరు ఎప్పుడైతే డిజైన్ కస్టమైజేషన్ చేయించుకుంటారో అప్పుడే చెప్తే మాకు ఈ డిజైన్ ఈ ప్యాటర్న్లో కావాలని ఇదిగో వాళ్ళు ఇట్లా మీకు ఇట్లా గీసుకొని ఆ ప్యాటర్న్ అనేది కస్టమైజేషన్ చేస్తారు. ఇది బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్, ఇవన్నీ కూడా ఫోర్ డోరీస్. ప్లస్ ఇంకొక కస్టమర్ ఏంటంటే మాకు వడ్రానం కూడా కావాలండి, మేము బయట కొనుక్కోము, మాకు ఇందులోనే ఇట్లా డిజైన్ చేయండి శారీ మ్యాచింగ్కి తగ్గట్టు అని చెప్పేసి చాలామంది కస్టమర్ అడుగుతారు. సో ఇట్లా డిజైన్ కూడా చేయించుకుంటారు. ఇది మొత్తం టోటల్ వచ్చేసరికి ఇంత హెవీ వర్క్ మీకు two thousand five hundred rupees పడుతుంది. ఇందులో కూడా మీకు ఏదైనా కలర్ కాంబినేషన్స్ కావాలంటే ఆ కలర్ కాంబినేషన్ మీద ఈ డిజైన్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవచ్చు, అంటే కస్టమైజేషన్. లేదు ఇందులో మీకు ఇట్లా ఏంటంటే గుట్ట పూసలోనే కొంచెం ఏమైనా చేంజెస్ అటు ఇటు కావాలి అంటే కూడా కస్టమైజేషన్ ఉంటుంది. సో నెక్స్ట్ చూడొచ్చండి, ఇదైతే మీకు హ్యాండ్స్కి వస్తుంది. హ్యాండ్స్కి అంతా కూడా మోతీ వర్క్, పర్ల్ వర్క్ వచ్చి ఇట్లా పికాక్ అనేది మీకు జర్దోజీ లాగా వస్తుంది అనమాట. ఇక్కడ చూడొచ్చు, ఇట్లా థ్రెడ్తో అనేది హైలైట్ చేస్తారు. హ్యాండ్స్కి అంతా కూడా గ్రాండ్గా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మీకు డిఫరెంట్గా ఇచ్చారండి వర్క్ అనేది, మొత్తం stone work, pearl work, bead work ఇట్లా ఇచ్చారు ఫ్రంట్ సైడ్. ఇది కూడా మీకు two thousand five hundred rupees పడుతుందండి, రెండు వేల ఐదు వందల రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ చూపిస్తాను. ఇది హ్యాండ్స్కి టోటల్ ఆల్ ఓవర్ అంతా కూడా హెవీ వర్క్ వచ్చేస్తుంది. ఇలా చూడండి, మొత్తం ఇట్లా మనకి బ్లౌజ్లో ఏ కలర్ ఉందో సేమ్ అదే కలర్తో మనకి అంతా కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చారు. దాని మీద మళ్ళీ స్టోన్ వర్క్ వస్తుంది, ప్లస్ మనకి బీట్ అంటే మోతీ వర్క్ వస్తుంది. శారీలో ఉన్న కలర్ కాంబినేషన్ మళ్ళీ థ్రెడ్ అనేది కాంట్రాస్ట్ తీసుకున్నారు. జెరీ వర్క్, కర్దానా వర్క్, ఎన్ని కాంబినేషన్స్ హ్యాండ్ అంతా కూడా గ్రాండ్ లుక్ అయితే తీసుకొచ్చేసారండి. Back side and front side కూడా. దీని కాస్ట్ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ ఇంకా మొత్తము ఇది మనకి జరీ వర్క్ అని అంటారు, అంటే ఆరీ వర్క్ అని అంటారు. సో aari work అనేది ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉంటుందన్నమాట. ఇదంతా మొత్తం కూడా అదేనండి. ప్లస్ అసలు చూడొచ్చు ఎంత నీట్ ఫినిషింగ్తో ఉందో చూడండి. బ్యాక్ సైడ్ మనకి ఫ్రంట్ సైడ్ హ్యాండ్స్కి ఇది కూడా మీకు two thousand five hundred rupees పడుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉన్న డిజైన్సే కాకుండా ఫర్ సపోజ్ మీ దగ్గర ఏదైనా డిజైన్ ఉంది, ఆన్లైన్లో వెబ్సైట్లో ఎక్కడైనా చూసారు, ఆ డిజైన్ మీకు పర్టికులర్గా కస్టమైజేషన్ చేయించుకోవాలి అని అంటే కూడా జస్ట్ అట్లా మీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో వాళ్ళకి ఫోటో పెడితే కూడా వన్ వీక్ టైం పడుతుందండి. మ్యాక్సిమం మీకు seven five to seven days పడుతుంది అనమాట. సో నెక్స్ట్ చూడొచ్చండి, ఇందాక మీకు ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ మీద చూపించాను కదా, ఇది మనకి టిష్యూ అనమాట, టిష్యూ పట్టు.
ఇది మీకు కాస్ట్ వచ్చేసరికి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. బయట ఇదే మీరు డిజైన్ ఎక్కడన్నా చూడండి, ఈజీగా మీకు ఫైవ్ థౌజండ్ అబోవ్ ఉంటుంది. ఫైవ్ సిక్స్ సెవెన్ కొన్ని ఏరియాస్లో మీకు ఎయిట్ టెన్ బిలో కూడా తీసుకుంటారు. ఇక్కడ ఏంటంటే మనకి ఎప్పటి నుంచో ఓల్డెస్ట్ షాప్ కాబట్టి మీకు అంటే చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో మీకు బెస్ట్ డిజైన్స్ అనేవి ఇక్కడ దొరుకుతాయి. ఇది టిష్యూ మీద మనకి శారీలో ఉన్న పింక్ కలర్ అనమాట మ్యాచింగ్. ఆ ఆ కలర్ని తీసుకొని ఇట్లా ఫ్లవర్తో మీకు స్టోన్ వర్క్తో అనేది హైలైట్ చేశారు. ఇదంతా కూడా మీకు కర్దానా వర్క్ లాగా వచ్చేసిందండి మొత్తం కూడా. చూడండి టూ హ్యాండ్స్కి గ్లాసీ స్టోన్ వస్తుంది, కర్దానా వర్క్, జరీ వర్క్. చూడండి ఎంత బాగుందో. ఇది మీకు వచ్చేసరికి three thousand five hundred rupees పడుతుందండి, మూడు వేల ఐదు వందల రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ కూడా ఇంకొకటి కూడా చూపిస్తున్నాను. ఇది కూడా మంచి బ్యూటిఫుల్ హెవీ గ్రాండ్ లుక్ వచ్చేసింది. వావ్, ఇట్లాంటి డిజైన్స్ అంటే వీళ్ళ దగ్గర ఏంటంటే అన్ని అప్డేటెడ్ డిజైన్స్ అండి. ఇప్పుడు మనం ఇన్స్టాగ్రామ్లో ఎక్కడైనా చూస్తుంటాం కదా కొత్త ట్రెండీ ట్రెండీ డిజైన్స్, ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర ఏ డిజైన్ చూపించినా మీకు కస్టమైజేషన్ చేసేస్తారు. అసలు ఎంత బాగుందో చూడండి ఫినిషింగ్, ఇదంతా కూడా చాలా నీట్గా వచ్చింది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో. మీ అంటే మీరు బయట మార్కెట్తో కంపేర్ చేసుకుంటే మీకు ఇక్కడ ఫిఫ్టీ టు సెవెంటీ పర్సెంట్ తక్కువ ఉంటుందండి. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు. ఇదేంటంటే మొత్తం కూడా జర్దోజీ వర్క్ వచ్చి not work అంటారండి. ఇట్లా ఏదైతే ఉందో దాన్ని not work అంటారనమాట. ఇది మనకి బ్యాక్ సైడ్ కట్ వర్క్ వస్తుంది, ప్లస్ ఫ్రంట్ సైడ్ టూ హ్యాండ్స్కి కూడా సేమ్ అదే డిజైన్ వస్తుందండి. ఇది కూడా మీకైతే three thousand five hundred rupees పడుతుంది. నెక్స్ట్ కూడా మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోని ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ చూపిస్తున్నాను. ఇక్కడ ఏంటంటే ఈ పేపర్ ఏంటనుకుంటున్నారా, కస్టమరు మాకు ఇలా నెక్ ప్యాటర్న్లో ఇలా డిజైన్ కావాలి అని చెప్పేసి ఇక్కడ మొత్తం నీట్గా రాసుకున్నారు చూడండి. సేమ్ అదేంటంటే మళ్ళీ ఎక్కడైనా మిస్ అవ్వకపోకుండా ఈ బ్లౌజ్కి అనేది ఇక్కడ పిన్ చేసేసుకున్నారనమాట హ్యాపీగా. వాళ్ళు ఎలాంటి డిజైన్ కావాలి కావాలనుకున్నారు, ఎలాంటి నెక్ ప్యాటర్న్ కావాలనుకున్నారు, అన్ని దానికి తగ్గట్టు కాంబినేషన్తో ఇక్కడ డిజైన్ అనేది చేశారు. ఇది మనకి హ్యాంగింగ్స్కి డోరీస్కి వచ్చేసరికి పీకాక్ చేశారనమాట. ఇట్లా మనకి మా స్టోన్ వర్క్ వస్తుంది చూడండి, మిర్రర్ వర్క్ స్టోన్ వస్తుంది, zardozi వర్క్ not work వచ్చింది. ఇది కూడా మీకు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ డిజైన్ కూడా చూపిస్తున్నాను. ఇది మీకు వచ్చేసరికి ఫోర్ థౌజండ్ రూపీస్లో పడుతుందండి. మొత్తం కంప్లీట్గా ఇదంతా కూడా అసలు వర్క్ చేయడానికి ఎంత టైం పడుతుందో చూడండి. ఎందుకంటే నెట్టెడ్ ఇచ్చారు ఇక్కడ చూడు, ఇట్లా నెట్టెడ్ నెట్టెడ్ మీద మీకు ఇదంతా అసలు చాలా టైం టేకింగ్ ప్రాసెస్. శారీలో ఉన్న కలర్ కాంబినేషన్స్తో మీకు క్రిస్టల్స్ మ్యాచింగ్ చేయడం కానీ, మగ్గం వర్క్లో అక్కడక్కడ కర్దానా వర్క్, శారీలో ఉన్న మ్యాచింగ్ తీసుకొని కస్టమైజేషన్ అనేది చేశారు. ఫోర్ థౌజండ్ రూపీస్ పడుతుందండి. ఇందులో మీకు ఏదైనా కలర్ కాంబినేషన్ కావాలంటే కూడా ఆ కలర్ కాంబినేషన్లో మీరు డిజైన్ చేయించుకోవచ్చు. సో నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చండి. ఇది కూడా మీకు ఫోర్ థౌజండ్ రూపీస్లోనే. ఇది బ్యాక్ సైడ్. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి బోట్ నెక్స్ కూడా చాలా మంది డిజైన్ చేయించుకుంటారు కదా, బోట్ నెక్ అనమాట. బోట్ నెక్కి కూడా ఇది చూడొచ్చు, మధ్యలో ఇక్కడంతా కూడా నెట్ పెట్టి దాని మీద మళ్ళీ వర్క్ చేశారు. అంటే ఒక ప్యాచ్ వర్క్ లా క్రియేట్ చేసి శారీలో ఉన్న మ్యాచింగ్కి మనకి ఇట్లా not work ఇచ్చి దానిలో స్టోన్ పెట్టడం కానీ పర్ల్ వర్క్ కానీ, ఈ జరీ చూడండి అసలు ఎంత నీట్గా చేశారు. ఫోర్ థౌజండ్ రూపీస్ అండి. నిజంగా అసలు రియల్లీ సూపర్ అనిపిస్తుంది కలెక్షన్ అయితే.
ఇంత మీకు రీజనబుల్ ప్రైజెస్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే వచ్చేస్తున్నాయి. అండ్ నెక్స్ట్ కూడా మీకు ఫోర్ థౌజండ్ రూపీస్లోనే ఇంకొక బ్యూటిఫుల్. ఇది చూడ్డానికి ఎలా ఉంటుందంటే కొంచెం త్రీ డీ స్టైల్ లాగా కనిపిస్తుంది. ఎందుకంటే మనకి లైట్ కలర్ కాంబినేషన్లో అండి. ఇట్లా శారీ వచ్చేసరికి స్కై బ్లూ అనమాట. సో అది అంతా ఎంత మీకు ఈ డిజైన్ చేయాలి అంటే, ఎంత అవుట్ వర్క్ రావాలి అంటే దాని వెనక మళ్ళీ ఎంత కష్టం ఉంటుందో ఇక్కడ చూడొచ్చు. ఎందుకంటే శారీ స్కై బ్లూ అన్నాను కదా, ఇది నెట్టెడ్ తీసుకొని ఆ నెట్టెడ్ అంతా కుచ్చుల్లాగా పెట్టి దాని మీద మళ్ళీ సిల్వర్ జరీ వర్క్ అనేది ఇచ్చేసారు, సిల్వర్ కర్దానా వర్క్ ఇచ్చారు, కింద హ్యాంగింగ్స్. మనకి బ్యాక్ సైడ్ నెక్ కూడా చూడండి అసలు ఎంత బాగుందో కూడా. కేవలం ఇంత హెవీ వర్క్ మీకు ఫోర్ థౌజండ్ రూపీస్లో ఇచ్చేస్తున్నారండి. అండ్ ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు. ఇది కూడా మీకు వచ్చేసరికి అయితే three thousand five hundred rupees అండి, మూడు వేల ఐదు వందల రూపాయలు పడుతుంది. ఇదైతే కంప్లీట్గా ఇంకా రెడ్ కాంబినేషన్, శారీ మొత్తం కూడా మాకు ఇట్లా రెడ్ కాంబినేషన్ ఉంటుంది. బ్లౌజ్ కూడా అట్లానే కాంబినేషన్ కావాలంటే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే డిజైన్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇందాక ఒక డిజైన్ చూపించాను కదా, అంటే పింక్ కలర్లో చూపించాను, కానీ దానికి దీనికి ప్యాటర్న్ అనేది చేంజ్ అయింది మీ దగ్గర నుంచి గమనించుకుంటే. ఎందుకంటే ఇదంతా నెట్టెడ్ మీద వస్తుంది, నెట్టెడ్ మీద శారీ వచ్చేసరికి బ్లూ కలర్లో ఉంటుందన్నమాట, పింక్ విత్ బ్లూ కలర్లో. ఇంకా హ్యాండ్స్కి చూసుకుంటే కనుక మనకి కాంట్రాస్ట్లోనే కర్దానా వర్క్ ఇట్లా టూ కాంబినేషన్స్లో ఇచ్చారు. గోల్డెన్ అండ్ శారీలో వచ్చిన బ్లూ కలర్ కర్దానా వర్క్లో ఇట్లా ఇచ్చారండి. ఇది కూడా మీకు ఓన్లీ ఫోర్ థౌజండ్ రూపీస్లో అవైలబుల్ ఉంది. చూడండి, ఇంకా హెవీగా కావాలి అంటే చెప్పాను కదా మీకు త్రీ డీ స్టైల్ డిజైన్స్ కూడా ఉంటాయి అని చెప్పేసి. ఇది త్రీ డీ స్టైల్ డిజైన్ బ్రైడల్కి అండి, ఎక్స్క్లూజివ్గా బ్రైడల్కి కస్టమైజేషన్ చేయించుకున్నారు. త్రీ డీ స్టైల్ వస్తుంది, సిక్స్ థౌజండ్ రూపీస్ పడుతుంది. ఇది ఛాలెంజింగ్ అనేది చేస్తున్నారు అంటే మీరు ఇదే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎక్కడ కూడా మీకు టెన్ థౌజండ్కి తగ్గదండి. ఇక్కడ ఏంటంటే మీకు అంటే వీళ్ళే అంతా కూడా maggam work మెటీరియల్ పెట్టుకొని వీళ్ళే వర్క్ అనేది కూడా దగ్గరుండి చేపిస్తారు కాబట్టి చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నారండి. ఇదంతా కూడా త్రీ డీ స్టైల్లో మీకు not work, ఇది చూడండి three D style flower, six thousand rupees పడుతుంది. ఇందులో మీకు ఏదైనా డిజైన్స్ కావాలి అంటే కూడా మీకు ఇంకా కస్టమైజేషన్ ఉంటుంది, కలర్ కాంబినేషన్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ వర్క్ కూడా చూడొచ్చు. ఇది కూడా మీకు బ్రైడల్కి సంబంధించిన బ్లౌజెస్. ఫస్ట్ మనకి బ్యాక్ సైడ్ నెక్ చూసుకుంటే కనుక మనకి బోట్ నెక్ వచ్చి విత్ బ్యాక్ సైడ్ అయితే కనుక పాట్ నెక్ వస్తుంది. శారీలో ఉన్న కలర్ మ్యాచింగ్తో not work అయితే హైలైట్ చేస్తారు ఫ్రంట్ సైడ్. అండ్ మనకి ఇది బ్లౌజ్ కూడా వచ్చేసరికి టోటల్ కంప్లీట్గా హెవీ వచ్చిందండి. ఇట్లా అంతా కూడా ఫోర్ థౌజండ్ రూపీస్ అండి. ఇంత హెవీ బ్లౌజ్ వచ్చేసరికి మీకైతే only for four thousand rupees. So next ఇంకొక బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను. ఇది కూడా ఎక్స్క్లూజివ్గా బ్రైడల్ డిజైన్. చూడండి ఎంత బాగుందో అసలు. శారీలో ఉన్న కలర్ మ్యాచింగ్కి ఇట్లాంటి హెవీ వర్క్ ఇచ్చేస్తున్నారండి. ఇది వచ్చేసరికి మీకైతే సెవెన్ థౌజండ్ రూపీస్ పడుతుంది. ఎందుకంటే ఫుల్గా ఎక్కడ కూడా గ్యాప్ లేదండి. మీకు బ్యాక్ సైడ్ మొత్తము నెక్కి ఇచ్చేసారు, టూ మొత్తం హెవీ హ్యాండ్స్ ఇచ్చారు. Front side seven thousand rupees పడుతుంది. సో నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసరికి ఇది కూడా బ్రైడల్కి సంబంధించిన బ్లౌజ్ అన్నమాట.
ఈ డిజైన్స్ అయితే వీళ్ళు కంటిన్యూ ఫుల్ సేల్ చేస్తున్నారు. ఇంకా ఇందులో కొంచెం డైలీ అప్డేటెడ్ కూడా చేస్తున్నారనమాట. ఇదేంటంటే బోట్ నెక్ వస్తుంది, టెంపుల్ అండి, అంటే టెంపుల్ డిజైన్. మధ్యలో ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఇక్కడ లక్ష్మీదేవి డాలర్ పెడతారనమాట. అంటే కస్టమర్కి ఇచ్చేటప్పుడు డాలర్ అనేది పెట్టిస్తారు. ఇది మొత్తం బ్యాక్ సైడ్ అంతా చూడండి, సేమ్ టెంపుల్ డిజైన్ వస్తుంది హ్యాండ్స్కి కూడా. దీని కాస్ట్ అయితే పడుతుంది only for four thousand rupees అండి. నాలుగు వేల రూపాయల ఇంత హెవీ గ్రాండ్ వర్క్ అయితే ఇచ్చేస్తున్నారు. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కూడా మీకైతే చూస్తున్నారు కదండి, ఇది కూడా మీకు త్రీ డి స్టైల్ వర్క్ లాగా వస్తుందన్నమాట. బ్యాక్ సైడ్ చాలా అంటే చాలా క్లాసీగా ఉంటుంది మొత్తం కూడా. ఇక్కడ చూడండి త్రీ డి స్టైల్ అండి. ఇది పీకాక్ వస్తుంది అనమాట. పీకాక్ ఇట్లా ఫెదర్స్ వచ్చినట్టు మొత్తం కూడా జరీ వర్క్ వస్తుందండి. ఇదిగో జర్దోజీ వర్క్ అని అంటారు, జరీ వర్క్ అంటారు. zardosi work వచ్చి మొత్తం కూడా స్టోన్ వర్క్ ఫుల్ అండి. ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ చూసుకుంటే కనుక నెక్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి పీకాక్ అంతా ఫెదర్ వచ్చినట్టు ఇట్లా వచ్చిందనమాట. అండ్ మనకి ఫ్రంట్ సైడ్ ఇంత హెవీ వర్క్ వచ్చేసరికి ఇది కూడా సెవెన్ థౌజండ్ రూపీస్ పడుతుంది. ఇందులో మీకు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. ఒక్కసారి మీరు చార్మినార్ వచ్చేటట్టు ఉంటే ఖచ్చితంగా స్టో స్టోర్కి విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదైతే మీకు ఓన్లీ ఫోర్ థౌజండ్ రూపీస్ పడుతుందండి, నాలుగు వేల రూపాయలు. ఇది కూడా మొత్తం కంప్లీట్గా జర్దోజీ వర్క్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది చూడండి, స్పెషల్ హైలైట్ డిజైన్, పల్లకి డిజైన్ అండి. ఇంకా బ్రైడల్కి అయితే ఈ డిజైన్స్ అయితే ఫుల్ హైలైట్. ఎక్కడైనా సరే టెన్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ థౌజండ్ ఉంటుంది. ఇక్కడ ఈ డిజైన్ మీకు పడుతుంది ఓన్లీ ఫర్ ఫోర్ థౌజండ్ రూపీస్లో. నాలుగు వేల రూపాయలకి ఇంత హెవీ పల్లకి డిజైన్ ఇచ్చేస్తున్నారండి. అసలు ఇది నెట్టెడ్ వస్తుందన్నమాట. ఇది మనకి చూపిస్తాను. ఇగో నెట్టెడ్, నెట్టెడ్ మీద పల్లకి డిజైన్. టోటల్ మనకి బ్లౌజ్ అంతా కూడా బ్యాక్ సైడ్ అంతా కూడా హెవీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్కి ఈ crystals only for four thousand rupees. And next one కూడా మీకు చూపించేస్తాను ఎలా ఉంటుంది డిజైన్ అనేసి. ఇది కూడా చూడొచ్చు. ఇది కూడా మీకు పడుతుందండి ఫోర్ థౌజండ్ రూపీస్లో. ఇదిలో ఏంటంటే మనకి శారీ ఉన్న కలర్ కాంబినేషన్తో కర్దానా వర్క్, not work అయితే తీసుకున్నారు. ప్లస్ మనకి క్రిస్టల్స్ కూడా వస్తుంది చూడండి. Back side with cut work వచ్చింది ఓన్లీ ఫోర్ థౌజండ్ రూపీస్లో. ఇట్లాంటి డిజైన్స్ మీరు ఇక్కడ చూసుకుంటే ఇంకా చాలా ఉంటాయండి. ఇందులో చాలామంది కస్టమర్స్ ఏం చేస్తారంటే, మాకు ఈ డిజైన్ నచ్చిందండి, మాకు శారీ కలర్ వేరే ఉంది, ఆ కలర్లో మాకు కస్టమైజేషన్ కావాలి, చేసిస్తారంటే చేసిస్తారండి. కాకపోతే minimum five to seven days పడుతుంది. లేదు మీరు ఇంకోటి ఏంటంటే, మేము ఇక్కడ మీ దగ్గర ఉన్న డిజైన్స్ కూడా కాదండి, మా దగ్గర ఒక ఫోటో ఉంది, ఆ ఫోటోలో డిజైన్ చేస్తారా అంటే అది కూడా కస్టమైజేషన్ అనేది చేస్తారు. అంటే ప్రతిదీ ఇక్కడ మీకు నచ్చినట్టు నచ్చిన ఫ్యాబ్రిక్లో కస్టమైజేషన్ అనేది అవైలబుల్ ఉంటుంది. నేను ఈ వీడియోలో చెప్పినన్ని కూడా ఓన్లీ maggam work కాస్ట్ చెప్తున్నాను. మీకు ఏ ఫ్యాబ్రిక్ మీద మీకు డిజైన్ కావాలంటే ఆ ఫ్యాబ్రిక్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది అనమాట. అండ్ ఇక్కడ ఇంకా కస్టమైజేషన్ కూడా ఉంటుందని చెప్పాను కదండి, డ్రెస్సెస్కి కూడా అనమాట.
అంటే ఒక కస్టమర్ ఏంటంటే ఇక్కడ మీకు ఫస్ట్ ఫోటో పిక్చర్ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ డ్రెస్ కనిపిస్తుంది కదా, సేమ్ ఇలాంటి కలర్లో ఏం అడిగారంటే కస్టమర్ ఈ క్లాత్ మీద మీకు maggam work చేయించుకొని మాకు ఈ స్టైల్లో డ్రెస్ కావాలని అడిగారు. అర్థమైందా అండి? అంటే ఈ క్లాత్ మీద maggam work చేయించుకొని మాకు ఈ స్టైల్లో డ్రెస్ కావాలి. సో చూడండి, మీకు క్లాత్ దాని మీద maggam work చేయించింది చూపిస్తున్నాను. ఇలా మీకు కస్టమైజేషన్ చేస్తారనమాట. ఇంకా స్టిచ్చింగ్ అనేది జరగలేదు, స్టిచ్చింగ్ చేస్తారు. ఇన్కేస్ ఎవరికైనా ఇట్లా డ్రెస్సెస్ ఎనీథింగ్ మీకు హాఫ్ శారీస్, లెహెంగాస్, పిల్లలకి ఫ్రాక్స్ కావాలన్నా, లంగా జాకెట్లు కావాలన్నా, ఏదైనా శారీస్ కోట్ బ్లౌజెస్ వస్తున్నాయి అలా కావాలంటే కూడా జస్ట్ మీరు మోడల్ చూపించండి, మీకు నచ్చినట్టు కస్టమైజేషన్ అనేది కూడా చేసిస్తారు. అండ్ ఇంకొకటి ఇంకో స్పెషల్ ఏంటంటే బయట మాకు తక్కువకే వస్తున్నాయి కదా అని మీరు అడగకండి, కావాలంటే మీరు తీసుకురండి. బయట ఉన్న ఏదైనా maggam work దొరికితే అది తీసుకురండి, ఇక్కడ ఉన్న డిజైన్ కూడా పక్కన పక్కన పెట్టుకొని చూడండి, మీకు దానికి దీనికి ఎంత వేరియేషన్ ఉందో తెలుస్తుంది. ఇంత ప్రీమియం క్వాలిటీ ఉంటుంది కాబట్టి మనకు ఆ షైన్ కానీ బ్రైట్నెస్ కానీ ఉంటుంది. దానికి దీనికి తెచ్చి కంపారిజన్ చేయకండి. అది ఏదైనా లోకల్ లోకలే, హై క్లాస్ హై క్లాసే కదా. హై క్లాస్ అయినా కూడా ఇక్కడ అన్నీ కూడా మరీ హై క్లాస్లో లేవు. అంటే క్వాలిటీ గురించి హై క్లాస్ అని చెప్పాను. ప్రైజెస్ గురించి చూసుకుంటే మీకు ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి మీరు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ బట్టి బయట మార్కెట్ మీద కానీ షాప్స్ మీద కానీ పోల్చుకుంటే మీకు fifty percent to seventy percent discount prices అయితే ఉంటాయి. అండ్ మనకి ట్రాన్స్పోర్ట్ కూడా ఎలా చేస్తారు అని అంటే ఇక్కడ చూడొచ్చు. ఇలా కస్టమర్ బ్లౌజెస్ అనేది ఇక్కడ అయిపోయింది అనమాట, రెడీ చేసుకున్నారు. ఒక టూ త్రీ బ్లౌజెస్ ఉన్నాయి ఇందులో. వాళ్ళ అడ్రస్ ఇలా పంపించేసి మీకు డెలివరీ అనేది చేసేస్తారు. లేదు నేను ఇందాక ఇంకోటి కూడా చెప్పాను కదా, ఇప్పుడు ఏదైనా ఫ్యాబ్రిక్ కావాలి అంటే కస్టమర్ ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్ కాకుండా మా దగ్గర వేరే ఫ్యాబ్రిక్ ఉంది, దాని మీద కస్టమైజేషన్ చేయాలి అంటే ఇలా కస్టమర్ వచ్చేసరికి ఆ ఫ్యాబ్రిక్ పంపిస్తారనమాట. ఈ ఫ్యాబ్రిక్ మీద మీకు డిజైన్ అనేది కస్టమైజేషన్ చేస్తారు. ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉంటాయి, డైలీ అప్డేటెడ్ డిజైన్స్ వస్తుంటాయి. సో డైరెక్ట్గా మీరు విజిట్ చేయండి, మీ శారీని కానీ డ్రెస్ని కానీ లెహెంగాని కానీ ఏదైనా మీతో పాటు పట్టుకురండి, మీకు నచ్చిన బ్లౌజ్ మీతో పాటు తీసుకెళ్ళండి. అది కూడా మీకు ఏంటంటే హై క్వాలిటీలో బడ్జెట్ ఫ్రెండ్లీలో అనమాట. మీకు ఫర్దర్ డీటెయిల్స్ కోసం అంటే అడ్రస్ కోసం కానీ ఎనీథింగ్ కస్టమైజేషన్ డిజైన్స్ కోసం కానీ ఈ డీటెయిల్స్ కావాలంటే డిస్ప్లేలో అన్న వాళ్ళ నెంబర్స్ ఇచ్చేస్తాను. ఆ నెంబర్స్కి కాంటాక్ట్ చేసి వీడియో కాల్ సపోర్ట్ అనేది కూడా తీసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.